కేరళ రాష్ట్రంలోని కొల్లాం జిల్లా కుందర పట్టణానికి దగ్గరలో కురీపల్లి అనే చిన్న పట్టణం ఉంది. ఇదే ఊళ్ళో జాబ్ జాన్, జయామోల్ అనే దంపతులున్నారు. వీళ్లు తమ 14 ఏళ్ల కొడుకు జిత్తు జామ్ కనిపించడం లేదని జనవరి 15, 2018న పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎప్పటి నుంచి కనిపించడం లేదని ప్రశ్నించారు పోలీస్ అధికారి. స్కేలు కొనడానికి మా ఇంటి నుంచి దగ్గరలోని షాపుకు వెళ్ళాడు, తిరిగి రాలేదు సార్ అని చెప్పారు ఆ దంపతులు. జిత్తు జామ్ 9వ తరగతి చదువుతున్నాడు. స్నేహితులందరి ఇళ్లలో చూశాం, కానీ ఎక్కడా కూడా ఆచూకీ లేదని కన్నీళ్లతో ఫిర్యాదు చేశారు. దీంతో మీరు మరోసారి జిత్తు ఫ్రెండ్స్ని ఎంక్వైరీ చేయండి, వారి స్నేహితుల పేర్లు మాకు రాసివ్వండి, జిత్తు సమాచారాన్ని స్థానిక పోలీస్ స్టేషన్లకు పంపిస్తాం, మీరు భయపడొద్దు అని పోలీసులు వారికి ధైర్యం చెప్పారు. వెంటనే ఇద్దరు కానిస్టేబుళ్లు వారి బంధువుల ఇళ్లలో తిరిగి చూశారు. వారి ఇంటికి వచ్చి మీకు ఎవరైనా శత్రువులు ఉంటే చెప్పమని జిత్తు తండ్రిని అడిగారు పోలీసులు. తనకు శత్రువులు ఎవరూ లేరని చెప్పారు. కనీసం మీ కొడుకు కనిపించకపోవడం వెనుక ఎవరైనా అనుమానితులు ఉన్నా చెప్పాలని కోరారు. కానీ అందుకు కూడా తమకు ఎవరిపైనా అనుమానం లేదన్నారాయన. దీంతో ఎక్కడికైనా ఇంట్లో నుంచి వెళ్లిపోయి ఉంటాడేమోనని మెయిన్ రోడ్డు దగ్గర బస్టాప్కు దగ్గరలోని సీసీ కెమెరాలను కూడా పరిశీలించారు పోలీసులు. ఎక్కడా అతని సమాచారం దొరకలేదు. ఇక జిత్తుకి నానమ్మ తాతయ్య అంటే విపరీతమైన ఇష్టమని పోలీసులకు చెప్పాడు అతని తండ్రి. వెంటనే పోలీసులు జిత్తు నానమ్మ తాత దగ్గరకు వెళ్లారు. మీ మనవడు ఎప్పుడు వచ్చాడని పోలీసులు వారిని ప్రశ్నించారు. 2 రోజుల నుంచి మా ఇంటికి రాలేదన్నారు ఆ వృద్ధ దంపతులు. ప్రతిరోజు స్కూల్ ముగిసిన తర్వాత మా ఇంటికి వస్తాడు. 6 గంటల వరకు మా దగ్గరే ఉంటాడు, ఇక్కడే ఆడుకుంటాడు. ఏదైనా తింటానంటే నేనే చేసి పెడతాను. టీ తాగి ఫోన్లు మాట్లాడుకుని టీవీ చూసి సైకిల్ మీద మళ్లీ ఇంటికి వెళ్ళిపోతాడు అని ఆ వృద్ధ దంపతులు కన్నీళ్లతో చెప్పారు. మా మనవడికి ఏమైందని ఆ నానమ్మ వెక్కి వెక్కి ఏడవటం మొదలుపెట్టింది. ఆ సంఘటన పోలీసులను కదిలించింది. ఏం కాలేదు, మేం తీసుకొస్తాం, భయపడొద్దు అని పోలీసులు ఆమెకు ధైర్యం చెప్పారు. మరుసటి రోజు మళ్లీ తల్లిదండ్రులను స్టేషన్కు పిలిపించారు అధికారులు. ఈసారి ఇద్దరినీ విడివిడిగా ఎంక్వైరీ చేశారు. మొదటి నుంచి అసలు ఏం జరిగిందో చెప్పాలని తల్లిని ప్రశ్నించారు పోలీసులు. ఆ రోజు ఉదయం నుంచి ఇంట్లోనే ఆడుకున్నాడు. మధ్యాహ్నం స్కేల్ కొంటానని చెప్పాడు, బయటకు వెళ్ళాడు. ఆ తర్వాత సాయంత్రమైనా తిరిగి రాలేదు. మేం షాపు దగ్గరకు వెళితే తమ దగ్గరకు రాలేదని చెప్పారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదని జిత్తు తల్లి జయామోల్ పోలీసులకు చెప్పింది. ఇక ఆ తర్వాత జిత్తు తండ్రిని ప్రత్యేకంగా విచారించారు. నేను జాబ్ నుంచి సాయంత్రం 5:30కు ఇంటికి వచ్చాను. నేను రాగానే ఇంట్లో జిత్తు కనిపించలేదు. జిత్తు ఎక్కడా అని నా భార్యను అడిగితే స్కేల్ కొనటానికి వెళ్ళాడని చెప్పింది. కానీ చీకటి పడుతున్నా రాకపోవడంతో మా అమ్మ దగ్గర ఉన్నాడేమో అనుకున్నాను. కానీ 6:30 వరకు జిత్తు రాలేదు. నానమ్మంటే వాడికి చాలా ఇష్టం, అక్కడే ఉండొచ్చేమోనని అనుకున్నాను. చీకటి పడిందని మా అమ్మకు ఫోన్ చేసి జిత్తును పంపమని కోరాను. అసలు జిత్తు ఉదయం నుంచి తమ దగ్గరకు రాలేదని మా అమ్మ చెప్పింది. వెంటనే బయటకు వెళ్ళి అందరి ఇళ్లలో వెతికాము, కానీ ఎక్కడా రాలేదని చెప్పారు. ఆ తరువాత నేనే మా ఆవిడను తీసుకుని పోలీస్ స్టేషన్కు వచ్చానని చెప్పాడు జిత్తు తండ్రి. ఇక ఇద్దరు కూడా నిబ్బరంగా సమాధానాలు ఇస్తూ ఉన్నారు. ఎక్కడా కూడా చిన్న క్లూ కూడా దొరకడం లేదు. దీంతో ఇద్దరి ఫోన్ల కాల్ డేటాలను పరిశీలించారు పోలీసులు. అనుమానితులెవ్వరూ కూడా కనిపించలేదు. జాన్ ఇంటి దగ్గరలోనే అతని కూతురు కూడా ఉంటుంది. ఆమెను కూడా ప్రశ్నించారు. జిత్తు తన దగ్గరకు కూడా రాలేదని, తాను ఫోన్ చేస్తే తప్ప నా తమ్ముడు నా దగ్గరకు రాడని జాన్ కూతురు పోలీసులకు చెప్పింది. ఇక తనకు ఎవరిపైనా అనుమానం లేదని కూడా చెప్పిందామె. ఎవరికీ ఎవరిపై అనుమానం లేదు. కాల్ డేటాలో అనుమానితులు లేరు. సీసీ కెమెరాల్లో జిత్తు ఎక్కడా కనిపించలేదు. అతని స్నేహితులను ప్రతి ఒక్కరిని పిలిచి విచారించారు పోలీసులు. తమ దగ్గరకు కూడా రాలేదన్నారు. దీంతో అసలు జిత్తు ఎలా మాయం అయ్యాడనేది ఎవ్వరికీ అర్థం కాలేదు. ఇలా కాదని ఎస్ఐ ఈసారి తన టీంతో కలిసి జిత్తు ఇల్లంతా వెతికాడు. ఎక్కడా కూడా క్లూ దొరకలేదు. కానీ ఒక్క ఆధారం దొరికింది, అది కూడా అనుమానంగా. అదే జిత్తు తల్లి జయామోల్ చేతిపై కాలిన గాయం. పైగా ఇంట్లో వెతుకుతూ ఉంటే ఆమె వణికిపోతూ జిత్తు గురించి అడిగిన వాటికంటే ఎక్కువ సమాచారం ఇస్తోంది. ఇదే పోలీసులు పసిగట్టారు. అసలు విషయం ఈమెకే తెలుసేమోనని అనుమానం. ఎందుకంటే ఎవరైనా సరే నిందితులు నేరాన్ని దాచేందుకు అడిగిన సమాచారం కంటే ఎక్కువగా ఇన్ఫర్మేషన్ ఇస్తారనేది పోలీసుల ఫస్ట్ డౌట్. జయ కూడా అలానే చెబుతోంది. ఒక పోలీస్ కానిస్టేబుల్ జిత్తు స్కూల్ బ్యాగును వెతకగా అందులో 2 స్కేళ్లు ఉన్నాయి. ఒకటి స్మాల్ స్కేల్, రెండవది లాంగ్ స్కేల్. వాటిని అలాగే చూసి బ్యాగును స్టేషన్కు తీసుకెళ్లిపోయారు పోలీసులు. ఇంటి వెనుకాల ఒకటే స్లిప్పర్ పడి ఉంది. ఇది ఎవరిది అని అడగగా జిత్తుదని చెప్పాడు తండ్రి. దీంతో పోలీసులకు సీన్ అర్థమైంది. ఇంట్లో విచారణ ముగించి జిత్తు తండ్రిని ఇంటి దగ్గరే ఉండమని, కొన్ని సమాధానాలు కావాలని జయామోల్ను తీసుకెళ్లారు పోలీసులు. ఇక అలాగే వెళుతూ వెళుతూ సైకలాజికల్గా ఆమెను భయపెట్టేందుకు ఆమె భర్తను స్టేషన్కు రావద్దని కాస్తంత గట్టిగా చెప్పారు. దీంతో ఆమెకు కాస్త భయం పట్టుకుంది. మరోసారి స్టేషన్కు తీసుకువెళ్లి జయామోల్ను ప్రశ్నించారు. జిత్తు 2 స్కేళ్లను చూపించి మీ అబ్బాయికి 2 స్కేళ్లున్నాయి, మళ్లీ కొనడానికి ఎందుకు బయటకు వెళ్తాడని అడిగారు పోలీసులు. వాటిని చూడగానే ఆమెకు వణుకు మొదలైంది. చెమటలు పట్టడం స్టార్ట్ అయింది. నాకు తెలియదు సార్, నాకైతే అదే చెప్పాడు, నాకు అతనికి 2 స్కేళ్లు ఉన్న విషయం కూడా తెలియదని చెప్పిందామె. కానీ మీ చేయిపై ఈ గాయం ఏంటి అని అడిగాడు విచారణాధికారి. వంట చేస్తుంటే కాలిందని చెప్పింది. ఎప్పుడు కాలిందని అక్కడున్న లేడీ కానిస్టేబుల్ చేయి పట్టుకోగానే గజగజ వనకటం మొదలుపెట్టింది జయ. నువ్వే నీ కొడుకుని చంపావు, మాతో అబద్ధాలు చెబుతున్నావు. ఈ గాయం మీ అబ్బాయి శవాన్ని కాలుస్తున్నప్పుడు తొందరలో నీ చేతికి నిప్పంటుకుంది. 2 రోజుల క్రితమే ఇది కాలింది. మీ వీధి చివర ఉన్న షాప్ దగ్గరే బ్యాంక్ ఉంది. ఆ బ్యాంకు దగ్గర సీసీ కెమెరాలున్నాయి. అసలు ఆ రోజున మీ అబ్బాయి బయటకు వచ్చినట్లే రికార్డు లేదు. అసలు ఇంట్లో నుంచి జిత్తు బయటకు రాలేదు, ఇంట్లోనే మాయమయ్యాడు. ఇంట్లోనే నువ్వు చంపేశావు. ఆ తొందరలో నీ చెయ్యి కాలింది. ఇది నిజమా కాదా? ఎందుకు చంపావో చెప్పు. నీకు ఇంకా ఎవరు సాయం చేశారు? ఎక్కడ కాల్చావు అని పోలీసులు ప్రశ్నల వర్షం కురిపించారు. నీకు వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఉంది, అది జిత్తు చూశాడు. తన తండ్రికి ఎక్కడ చెబుతాడనే భయంతో నువ్వు నీ బాయ్ ఫ్రెండ్ కలిసి చంపారు, అంతేనా అనడంతో నాకు ఎవ్వరితోనూ అక్రమ సంబంధం లేదు, నేనే జిత్తును చంపానని సినిమా స్టైల్లో పెద్దగా అరుచుకుంటూ కూల్గా చెప్పింది జయామోల్.
ఏదైతే స్కేల్ కోసం బయటకు వెళ్ళాడని చెప్పిందో అదే స్కేల్ జయను పట్టించింది. పోలీసులు కేవలం ఆమె చేతి మీద ఉన్న కాలిన గాయం కారణంగానే ఆమెను అనుమానించారు. అయితే కన్న కొడుకైన జిత్తును అసలు ఎందుకు చంపినట్టు అనేదే విషయం. జిత్తు ఎన్నిసార్లు వద్దన్నా కూడా తన అత్తమామల ఇంటికి వెళుతున్నాడు. మాకు రావాల్సిన ఆస్తిని మా అత్త ఇవ్వలేదు, అందుకే జిత్తుని అతని నానమ్మ దగ్గరకు వెళ్ళొద్దని చెప్పాను, వినకుండా వెళ్తున్నాడనే కోపంతో చంపానని చెప్పింది. కానీ పోలీసులు ఆ మాట నమ్మలేదు. దీంతో మరోసారి ప్రశ్నించారు. ఈసారి మరో కొత్త వర్షం చెప్పింది. నన్ను ప్రతిరోజు అవమానిస్తున్నాడు, నీకు కోపం ఎక్కువ, నీ ప్రవర్తన చూసి ఆస్తిని ఇవ్వాలనుకున్నా ఎవ్వరని నవ్వుతూ జిత్తు ఎగతాళి చేసేవాడు. ఆ రోజున కిచెన్లోకి వచ్చి నా బిహేవియర్ గురించి జిత్తు హేళనగా మాట్లాడాడు. నాకు కోపం ఎక్కువని ఊరికే అరుస్తానని తిట్టాడు. దీంతో నాకు కోపం వచ్చేసింది. వెంటనే నా మెడలోని చున్నీ తీసి గట్టిగా జిత్తు మెడకు చుట్టి చంపేశాను. ఊపిరాడక కొట్టుకుంటూనే చనిపోయాడు. ఆ తరువాత మా ఇంటి వెనక మాకు ఖాళీ స్థలం ఉంది. మధ్యలో చిన్న గోడ కట్టుకున్నాం. జిత్తుని నేనే కిచెన్లో నుంచి ఇంటి వెనక్కి చేతులతో పట్టుకుని లాక్కెళ్లాను. సన్నగా ఉన్న జిత్తును గోడ మీద నుంచి అవతలకి వేశాను. ఆ తర్వాత ఎండిపోయిన ఆకులు కట్టెలు వేసి జిత్తు బాడీని కాల్చేశానని చెప్పింది జయ. అసలు ఆమె చెబుతుంది నిజమేనా అని జయామోల్ను మళ్లీ భారీ బందోబస్తు మధ్య ఇంటికి సీన్ రీకన్స్ట్రక్షన్ కోసం తీసుకెళ్లారు. జిత్తును తల్లే చంపిందని తెలిసి ఆమె భర్త జాన్ కన్నీరు మున్నీరయ్యాడు. జిత్తు తాత నానమ్మలైతే మనవడు లేడని తెలిసి తట్టుకోలేకపోయారు. crime సీన్కు జయాన్ని తీసుకొచ్చిన సమయంలో వందలాది మంది వారి ఇంటి వెనక్కి చేరుకున్నారు. మీ కొడుకును ఎక్కడ ఎలా చంపావో చెప్పాలని పోలీసులు అడగ్గా మొదట కాస్త భయపడింది. ఆ తర్వాత పోలీసులు పదే పదే అడగడంతో ఆమె కిచెన్లో నుంచి బాడీని ఎలా తీసుకెళ్లిందో చూపించింది. మరో షాకింగ్ విషయం ఏమిటంటే జిత్తును చంపిన చున్నీ మెడలో వేసుకునే పోలీస్ స్టేషన్కు వచ్చింది జయ. ఆ రోజు కూడా ఆ చున్నీనే మెడలో వేసుకుందామే. అయితే ఇంటి వెనక్కి నిందితురాలు రాగానే జనం ఆమె మీదకు రాళ్లు విసిరేశారు. కొడుకును చంపుతావా అంటూ జనం నానా బూతులు తిట్టారు. క్రౌడ్ను కంట్రోల్ చేయడానికి పోలీసుల తల ప్రాణం తోకకు వచ్చింది. ఇక జిత్తుని కాల్చిన చోట బాడీ దాదాపుగా కాలిపోయింది. కానీ కాళ్లు మాత్రం తెగిపోయి ఉన్నాయి. కాళ్లు సరిగా కాలలేదు, మిగతా బాడీ మొత్తం కాలింది. వారి ఇంటి వెనుకున్న స్థలం వారిదే. పక్కింటి వాళ్ళు కూడా సాయం చేసేందుకు ఛాన్స్ కూడా ఉండదు. విశాలమైన స్థలంలో పెద్ద ఇళ్లు కట్టుకున్నారు జాన్ జయ దంపతులు. అందుకే జిత్తు బాడీని కాల్చినా ఎవరు చూడలేకపోయారు, పసిగట్టలేకపోయారు. అయితే నిజంగానే జయ ప్రతి చిన్న విషయానికి కోపం పెంచుకుంటుందని ఆమె భర్త పోలీసులకు చెప్పాడు. కానీ తన కొడుకు మాత్రం తల్లిని ఇబ్బంది పెట్టాలని అనేవాడు కాదు. ఆమెనే ఏదైనా విషయం మాట్లాడినప్పుడు అలా ఉండొద్దు, కోపం తగ్గించుకోవాలని చెప్పేవాడు. కానీ ఆమె గట్టిగా తిట్టినప్పుడు మాత్రం తల్లిని ఎగతాళి చేసేవాడని, అది కూడా నవ్వుతూ మాట్లాడేవాడని, ఆమెను అవమానించాలన్న ఉద్దేశం కాదని జాన్ పోలీసులకు చెప్పాడు. ఏ తల్లిని కొడుకు అవమానించడు. వేరే వాళ్లు ఉన్నప్పుడు జిత్తు తన తల్లి గురించి ఎప్పుడూ చెడుగా మాట్లాడలేదు. కోపం తగ్గించుకోమని మంచి చెప్పేవాడు. ఆమెకు కోపం ఎక్కువని, తాను ఆమె ఏది చెప్పినా సరే అనేవాడిని. అదే సమయంలో కొడుకంటే కూడా జయకు చాలా ఇష్టం. కానీ ఒక్కతే నా కొడుకుని చంపి ఎలా కాల్చివేసిందో నాకు అర్థం కావడం లేదని కన్నీళ్లతో మీడియాకు చెప్పాడు జాన్.
పోలీసులు రెండో వ్యక్తి ఉన్నాడేమోనని పలు విధాలుగా విచారించినా ఆధారాలు లభించలేదు. జయ సైతం తాను మాత్రమే జిత్తును చంపానని చెప్పింది. కానీ ఆమె మొహంలో కొడుకును చంపాననే బాధ, పశ్చాత్తాపం ఏమాత్రం లేదు. ఇక ఫైనల్గా ఒక అంచనాకు వచ్చి ఆమె మానసిక పరిస్థితిని అంచనా వేసేందుకు మెంటల్ హాస్పిటల్కు పంపింది కోర్టు. నిజంగానే జయ మానసిక ఒత్తిడితో పాటు స్టార్టింగ్ దశలో మానసిక సమస్యలు ఉన్నట్లు గుర్తించారు డాక్టర్లు. ఆ కారణమే జిత్తును చంపేలా జయ ఆలోచనలు ప్రేరేపించాయని నిపుణులు కోర్టుకు నివేదికనందించారు. అలా చిన్న కారణానికి కొడుకు ప్రాణం తీసింది జయామోల్. ఇది ఏమైనా క్షమించరాని పాపాన్ని ముట్టగట్టుకుంది. మరి ఇలాంటి వారికి ఎలాంటి శిక్ష పడాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.